శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది ఆదివారం వేసవి సెలవులు కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు తెల్లవారుజాము నుండే భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లో బార్లు తీరారు శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో పెదిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు We'll